ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. డబ్బు అవసరం ఏర్పడింది. అతను ఉద్దేశపూర్వకంగా చేశాడో తెలియక చేశాడో తెలియదు కానీ అతను రుణ యాప్ని డౌన్లోడ్ చేశాడు. అప్పు తీసుకున్నాడు. వాటిని వినియోగించకుండానే నెల నెలా చెల్లిస్తున్నాడు. అతని భార్యకు అనుమానం. అతను పూర్తి మొత్తాన్ని చెల్లించినప్పటికీ రుణ యాప్ నిర్వాహకుడు వడ్డీని వసూలు చేస్తూ వినియోగదారుని రక్తం పీల్చుకుంటాడు. లోన్ యాప్ మేనేజర్ సమస్యలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. కొద్దిసేపటి క్రితం పేట్ బషీరాబాద్లోని మెకానికల్ ప్రాంతంలో ఓ నేరం జరిగింది. లోన్ యాప్ మేనేజర్ వేధింపులు తాళలేక ఓ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. Pet Basheerabad police station C I K Vijayavardhan తెలిపిన వివరాల ప్రకారం వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నందిగామకు చెందిన ఎం వినోద్ కుమార్ భార్య మంజుషాదేవి ఇద్దరు పిల్లలతో కలిసి సుచిత్ర కూడలి సమీపంలోని శ్రీరామ్ నగర్కు వెళ్ళాడు. ఇది జ్ఞాపకం ఉంది కానీ వినోద్ బోయినపల్లిలోని ఓ ప్రైవేట్ సంస్థలో పనిచేశాడు. ఇటీవల తన తండ్రి అనారోగ్యం కారణంగా నాలుగు లక్షల వరకు అప్పు చేశాడు. ఈ మేరకు భార్య మంజుషాదేవికి చెప్పకుండా మొబైల్లో రుణం దరఖాస్తు స్వీకరించి వారిద్దరి ఫోటోను ఒకేసారి అప్లోడ్ చేశాడు. అప్పు తీసుకున్న తర్వాత భార్యకు అనుమానం రాకుండా జాగ్రత్త పడుతూ క్రమం తప్పకుండా ఈఎంఐలు చెల్లిస్తున్నాడు. అయితే సకాలంలో రుణాలు అందకపోవడంతో లోన్ యాప్పై ఒత్తిడి పెరిగింది. అతను రుణాన్ని తిరిగి చెల్లించకపోవడంతో లోన్ యాప్ నిర్వాహకులు అతని భార్య ఫోటోలను మార్చి వినోద్ స్నేహితులు మరియు బంధువులకు పంపారు. మంజుషాదేవి సోదరుడు ఈ విషయాన్ని గుర్తించి మూడు వేల వరకు రుణాన్ని చెల్లించాడు. అయితే యాప్ నిర్వాహకులు డబ్బు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేయడంతో ఇంట్లోని ఫ్యాన్కి ఊరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారని పోలీసులు తెలిపారు. ఆదివారం వినోద్ మంజుష వివాహ వార్షికోత్సవం. వినాయక చవితి పండుగ కావడంతో మంజుషాదేవి కార్మిక నగర్లోని సోదరుడింటికి వెళ్ళింది. తాను వస్తున్నానని చెప్పకపోవడంతో ఆదివారం భార్య ఎన్నిసార్లు ఫోన్ చేసినా స్పందించలేదు. కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.